Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 19 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి సమాధానము, నెమ్మది, సంతోషముతో నింపునుగాక. ఆమేన్. మనము ప్రతిదినము దేవుని వాక్యమును వింటూ ఆయనలో ఎదగడానికి ప్రభువు మనకిచ్చిన భాగ్యమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. రండి, ఈ దినము దేవుని వాక్యమును చదువుకొని ఆయన మాటలు విందాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 4వ చరణం. నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక. నాకు కీడు చేయ నాలోచించువారు వెనుకకు మళ్లింపబడి లజ్జపడుదురుగాక. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున వాక్యము వింటున్న నీ బిడ్డలందరినీ మీరు దీవించండి. వాక్యము ద్వారా వారిని ఆశీర్వదించండి. నెమ్మది లేని వారికి నెమ్మదిని, కృంగిన వారిని లేవనెత్తి బలపరచండి. అనేక మంది బలహీనులున్నారు, కనికరము చూపండి. కుటుంబాలలో అనేక సమస్యల చేత ఇబ్బందులు పడుతున్న వారున్నారు, అట్టి వారికి సహాయము చేయండి. రక్షణ పొందకుండా నశించిపోతున్న వారితో మీరు మాట్లాడి వారు రక్షింపబడినట్లుగా కార్యము జరిగించండి. రక్షింపబడిన వారు ఎదుగుటకు కృపచూపండి. మీ సన్నిధి మాతో ఉంచి బలపరచండి. రోగులను స్వస్థపరచండి. ఆర్థిక సమస్యలు కలిగిన వారికి సహాయము చేయండి. దురాత్మల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలిగించండి. ఆత్మీయతలో ఎదిగి వర్ధిల్లునట్లుగా నీ కృపాక్షేమములు మాకు అనుగ్రహించండి. యేసు శక్తిగల నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవుని యొక్క లేఖనమును బట్టి మనము కీర్తన గ్రంథము 35వ కీర్తన 4వ చరణాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన సన్నిధి మనకు అనుగ్రహించి నడిపిస్తూ ఉన్నాడు. కీర్తనాకారుడు దేవుని పాదాల యొద్ద చిన్న ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రాణమును తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక, నాకు కీడు చేయ నాలోచించువారు వెనుకకు మళ్ళింపబడి లజ్జపడుదురుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంటే దావీదు భక్తుని జీవితములో తన ప్రాణము తీయగోరువారు ఉన్నారని, వారు సిగ్గుపరచబడాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. దావీదుకి చాలామంది శత్రువులున్నారు. కారణం, దావీదు కొన్ని పర్యాయాలు మేలు చేసిన కీడు అనుభవించే పరిస్థితి ఎదురయ్యింది. కొన్ని పర్యాయాలు తాను చేసిన పాపాన్ని బట్టే తనకు కీడు ఎదురయ్యింది. ఇశ్రాయేలీల పక్షముగా గొల్యాతును చంపి ఇశ్రాయేలీలకు మేలు చేశాడు. కానీ సౌలులో అసూయ ఏర్పడి అది దావీదుకు కీడుకు కారణమయ్యింది. కారణం, ప్రజలు దావీదును ఘనపరచడాన్ని బట్టి అతడు రాజవుతాడేమో అన్న భయముతో సౌలు ప్రాణము తీయడానికి ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు దావీదు ప్రాణమును సౌలుకు అప్పగించకుండా ఎప్పటికప్పుడు కాపాడుతూ తనను రక్షిస్తూ భద్రపరుస్తూ వచ్చాడు. కారణం ఏమిటి అంటే, దావీదు దేవుని చేత ఏర్పరచబడినవాడు. దావీదును గూర్చి దేవుని లేఖనం మనతో మాట్లాడుతూ దేవుని ఇష్టానుసారుడు అని, లేక దేవుని యొక్క హృదయమును ఎరిగినవాడు అని పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. అపోస్తులుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనం. తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెషయ్య కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
దావీదును గూర్చి దేవుడే ప్రజలకు సాక్ష్యమిచ్చాడు. దావీదు దేవుని హృదయానుసారుడని, దేవుని యొక్క ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చువాడు అని దావీదును దేవుడు నమ్మాడు. ఈ రోజున మరణ పరిస్థితుల నుండి లేక కీడు నుండి, శ్రమల నుండి మనము తప్పించబడాలి అని అంటే మన ఆత్మీయ జీవితములో దేవుని చిత్తమునకు మనము తల ఒగ్గిన వారమై ఆయన ఇష్టము నెరవేర్చువారమై ఉండాలి. సౌలు ఎంతగా తరిమాడు అని అంటే దావీదు జీవితములో మొట్టమొదటి శత్రువుగా దావీదు మేలు చేసినా కూడా కీడు అనుభవించే పరిస్థితులు సౌలు ద్వారా కలిగాయి. రెండవది, దావీదు చేసినటువంటి దుష్కార్యమును బట్టి సొంత కుమారుడైన అబషాలోమే ప్రాణము తీయడానికి ప్రయత్నించాడు, కీడు తలపెట్టాడు. అయితే అబషాలోము కీడు తలపెట్టిన, సౌలు కీడు తలపెట్టిన అట్టి వారందరూ కూడా వారే సిగ్గుపడ్డారు. లజ్జపడుదురుగాక అంటే లజ్జ అనగా సిగ్గు, సిగ్గుపడుదురుగాక అని అర్థం. దావీదు ఏదైతే ప్రార్థించాడో దేవుడు దావీదు ప్రార్థన ఆలకించి వారిని సిగ్గుపరిచాడు. దావీదును వారి చేతికి అప్పగించకుండా దేవుని రెక్కల చాటున భద్రపరిచాడు. ఈ రోజున మన ఆత్మీయ జీవితములో దేవునికి ఇష్టానుసారమైన వారముగా మనము జీవిస్తే ఆయన మన ఎడల చూపే కృప, ఆయన మన ఎడల చూపేటువంటి ప్రేమ, మన ఎడల ఆయనకున్నటువంటి శ్రేష్టమైనటువంటి కనికరము మనలను కీడు నుండి, ప్రాణాపాయ స్థితి నుండి రక్షిస్తుంది. ఈ రోజున మనము దేవుని పిల్లలుగా ఆత్మీయతలో ఎదుగుచున్నాము అంటే ఆయన కనికరమే. అపవాది ఎవనికి కీడు తలపెట్టాలి అని, లేక ఎవరిని నాశనము చెయ్యాలి అని వాడు నిత్యము కూడా ఎదుకుచూ తిరుగుచున్నాడు. అందుకే నేటి దినాలలో అనేక మంది మేలు చేసినా కూడా కీడు అనుభవిస్తున్నారు. కొందరు వారి దుష్కార్యములను బట్టి కీడు అనుభవిస్తున్నారు. సోదరుడా, సోదరి, మన ఆత్మీయ జీవితములో దేవుని ఉద్దేశాలను నెరవేర్చువారమై ఉండాలి. దేవుడు ఒక ఉద్దేశము చొప్పున మనల్ని భూమి మీద జన్మింపచేశాడు. ఒక ఉద్దేశము చొప్పున మనము రక్షింపబడ్డాం. లేకపోతే మనకన్నా ఎంతోమంది ఘనులు, ఎంతోమంది గొప్పవారు, ఎంతోమంది శ్రేష్ఠులు పొందలేని గొప్ప భాగ్యాన్ని మనకే ఎందుకు దేవుడిచ్చాడు? మనం పొందుకున్న రక్షణ లోకములో విలువలేనిది, పనికిరానిది కావచ్చు. కానీ అది నిత్యత్వానికి ఎంతో ప్రాముఖ్యమైనది. ఒక మనుష్యుడు లోకములో ఎంతకాలం జీవించినా, ఎంత ఘనుడుగా బ్రతికినా, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా, ఒక రోజున మరణం అనే మార్గము గుండా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి. వెళ్ళిన ఆ మనుష్యుడు యుగయుగములు నిత్యత్వము అనేది ఏదో ఒక స్థలములో గడపాలి. రెండే రెండు స్థలాలు ఉన్నాయి. ఒకటి నిత్య అగ్నిగుండము, రెండవది నిత్య పరలోక రాజ్యం. మనము పొందుకున్న రక్షణ మనలను ఆత్మీయముగా పరలోకములో ఉండేటట్లుగా చేస్తుంది. ప్రభువు మన ఎడల ఉంచిన ఉద్దేశం, ఆయన మన ఎడల నెరవేర్చాలి అనుకున్న ఆయన చిత్తం ఏదో మనం ఎరిగి దానిని నెరవేర్చడానికి సిద్ధపడాలి. మనం భూమి మీద జన్మించాము అంటే ఏదో మన ఇష్ట ప్రకారం బ్రతకడానికనో లేక మనుషులను సంతోషపెట్టడానికనో కాదుగాని సృష్టించిన ఆ పరమ తండ్రిని సంతోషపెట్టువారమై ఆయన ఉద్దేశములను సఫలము చేయువారమై ఉండాలి. ఎందుకంటే పాపులమైన మన కొరకు ఆయన తన ప్రాణమును అర్పించాడు. మన కొరకు తన రక్తాన్ని చిందించాడు. ఏ మనుషుడు చెయ్యలేని త్యాగాన్ని సిలువలో మన కొరకు చేసి ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు. అట్టి గొప్ప దేవుని ప్రేమను మనము ఎరిగి ఆయన ఉద్దేశాలను మనము సఫలపరిచినప్పుడు మన యందు ఆయన సంతోషించి మన ప్రాణము తీయగోరు వారిని, మనకు కీడు తలపెట్టు వారిని సిగ్గుపరుస్తాడు. మన చుట్టూ ఆయన ప్రాకారముగాను ఆశ్రయ దుర్గముగాను ఉండి మనలను నడిపిస్తాడు. అట్టి కృప మనందరికీ ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మా ఎడల చూపిన కనికరము కొరకు వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబములను ఆశీర్వదించి నీ కృపతో నింపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్.